లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. సమస్యలు-పరిష్కారములు. సమస్యలు రావటానికి ఎన్నో కారణాలుంటాయి. కార్యకారణ సిద్ధాంతం గురించి మరియు ప్రకృతి నియమాల గురించి జ్ఞానం లేకపోవడమే చాలా సమస్యలకు ప్రధాన కారణం. చేసిన కర్మలను అనుసరించే ఫలితం ఉంటుందని ప్రజలు తెలుసుకోలేకున్నారు. ఆ ఫలితాలు శారీరకమైనవి కావచ్చు, మానసికమైనవి కావచ్చు. వెంటనే రావచ్చు లేదా తర్వాత రావచ్చు. కానీ కర్మకు ఫలితం తప్పక ఉంటుంది. సమస్యలు మరియు శారీరక రుగ్మతలు మనం చేసే తప్పుడు పనుల వల్లనే వస్తాయి. అవి మనం కావాలని చేసినా, వేరే విధంగా జరిగిన ఫలితం తప్పక వచ్చి తీరుతుంది. సామాజిక నియమాలను గురించిన అజ్ఞానం మరొక కారణం. అందరి రక్షణ కొరకు మరియు క్షేమం కొరకు వ్యక్తులచే ఏర్పరచబడిన సామాజిక నియమాలను కావాలనే నిర్లక్ష్యం చేస్తారు. అలాగే జనన మరణాల మధ్య ఉన్న కొన్ని సంవత్సరాల వ్యవధిలో శరీరంలో ఉన్న నేను గురించి ప్రజలకేమీ తెలియదు. వారి మూలం గురించి కానీ, వారు చేరవలసిన గమ్యం గురించి కానీ, తమలో ఉన్న ఆత్మను గురించి కానీ వారికి ఏమీ తెలియదు. ఈ కారణంగానే మానవ జన్మ లక్ష్యమైన పరిపూర్ణతను సాధించాలనే తపన లేకుండా ఉన్నారు. వారి పనులు జన్మ లక్ష్యానికి, ప్రకృతి నియమానికి విరుద్ధంగా ఉండటం వలన సమస్యలకు దారితీస్తున్నాయి. అందువలన మనమందరము ఆత్మ సాక్షాత్కారానికి తపన పడి జన్మ లక్ష్యాన్ని సాధిద్దాం. తత్వజ్ఞాని vethathiri మహ.